దివ్యాత్మ స్వరూపులైన క్రియావానులందరికీ మనవి. మన క్రియాయోగ ఆశ్రమాన్ని జూనాకాడలో విలీనం చేసినాం కాబట్టి గురువుల ఆదేశానుసారంగా కొత్త నియామకాలు జరిగినాయి. అందులో భాగంగానే అడెపు నాగరాజు గారిని మన క్రియాయోగ ధ్యాన తపోవన సేవాశ్రమంలో శివ వివేక లహరి పురుషుల విభాగానికి బాధ్యులుగా నియమిస్తూ కన్వీనర్గా నియమించడం జరిగింది. వీరి యొక్క బాధ్యతలు ఏమిటంటే క్రియాయోగ ధ్యాన తపోవన సేవాశ్రమంలో కార్యక్రమాల సమన్వయము, అలాగే జ్ఞానానంద బాబాజీ క్రియాయోగ మిషన్ హైదరాబాదులో జరిగే కార్యక్రమాలకి మరియు జీ ఫిఫ్టీ కార్యక్రమాలు వీటన్నిటికీ కూడా వీరు, అలాగే మళ్ళీ కోటి సంతకాల సేకరణకు ఇవన్నీ కూడా బాధ్యతలు వీరు నిర్వహిస్తారు. కనుక ఈ విషయాన్ని క్రియాయోగ సాధకులందరూ గురి గుర్తించి ఇక వీరితో పాటుగా సమన్వయం చేసుకుంటారని మనవి చేసుకుంటున్నాము. ఓం.